హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? Welcome to Rosy Moon divine tarot. Today వచ్చేసి మీ పర్సన్ కరెంట్ ఫీలింగ్స్ అండ్ వాళ్ళ నెక్స్ట్ యాక్షన్. సో ఇప్పుడు ఈ క్షణం మీ పర్సన్ మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు, వాళ్ళ కరెంట్ ఫీలింగ్స్ ఎలా ఉన్నాయి, మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు, అలాగే వాళ్ళ నెక్స్ట్ ఏం యాక్షన్ తీసుకోబోతున్నారు అనేది చూద్దాము. అలాగే వాళ్ళ లవ్ జెన్యున్గా ఉందా లేదా అనేది కూడా ఈ వీడియోలో చెప్తాను. మీ పర్సన్ మిమ్మల్ని జెన్యున్గా ఇష్టపడుతున్నారా లేదా, ఓకేనా? సో ఇది అందరికీ వర్తిస్తుంది. Male, female, married, unmarried, lover, secret crush, third party సిచ్యువేషన్లో ఉన్న, సపరేషన్, నో కాంటాక్ట్ ఉన్న, కంప్లీట్గా కాంటాక్ట్లో ఉండి సరిగా మాట్లాడలేకపోయినా, బ్లాక్డ్ సిచ్యువేషన్ అయినా, సైలెంట్ ట్రీట్మెంట్ ఇస్తున్నా, మీ పర్సన్ గురించి మీరు తెలుసుకోవాలనుకున్న ఈ వీడియో చూడొచ్చు, బ్లాక్లు వేసుకున్నా కూడా. సో మీ పర్సన్ నేమ్ని త్రీ టైమ్స్ అనుకుని వీడియో చూడండి. యూనివర్స్, మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ కరెంట్ ఫీలింగ్స్ ఏంటి, మా వ్యూవర్స్ గురించి మా వ్యూవర్స్ యొక్క persons current feelings and next action. మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ యొక్క కరెంట్ ఫీలింగ్స్ ఏంటి, మా వ్యూవర్స్ గురించి మా వ్యూవర్స్ యొక్క persons current feelings and next action. మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్, మా వ్యూవర్స్ గురించి మా వ్యూవర్స్ యొక్క persons current feelings and next action. రిలేషన్ని continue చేయాలి, బ్యాలెన్స్ తీసుకురావాలి అని ఉంది వాళ్ళకి. కానీ స్టిల్ కొన్ని డౌట్లు, స్టిల్ కొన్ని అనుమానాలు, ఏవో చిన్న చిన్నవండి. వాళ్ళు అనుకుంటే మీ లైఫ్లోకి రావచ్చు. వాళ్ళు అనుకుంటే ఇప్పుడే ఈ క్షణం వాళ్ళు ఫోన్ తీసి మీకు మెసేజ్ కాల్ చేయొచ్చు. వాళ్ళు అనుకుంటే మీ దగ్గరికి రావచ్చు, మీకు కాల్ చేయొచ్చు కూడా. కొంతమంది ఎవరు ఆపేదానికంటే కూడా వీళ్ళు ఆగేదే ఎక్కువగా కనిపిస్తుంది. అంటే మైండ్లో ఎవరు ఆపేవాళ్ళు లేకపోవచ్చు, కానీ వీళ్ళు ఆగుతున్నట్టుగా కనిపిస్తుంది. వీళ్ళకి ధైర్యం అనేది ఒకటి ఉంటుంది. ఆ యాక్షన్ తీసుకోవాలి అనుకున్న టైంలోనే వాళ్ళు తీసుకునే ఛాన్స్ ఉంటుంది. అదర్వైజ్ ఈ డౌట్ల వల్ల కొంచెం బ్యాక్ స్టెప్ వేస్తున్నారు మీ పర్సన్ ఎందుకో కానీ కొన్ని డౌట్లు. అంటే ఇక్కడ మీరు దూరం పెడుతుంటే మీ పర్సన్ని, మళ్ళీ మీ పర్సన్ మీ దగ్గరికి రావాలంటే కొంచెం భయపడటం, కొంచెము వాళ్ళకి మిమ్మల్ని ఫేస్ చేసే ధైర్యం లేక ఆగిపోయే ఛాన్సెస్ ఉన్నాయి. కొంతమందికి మీరు వస్తే మళ్ళీ ఏం అడుగుతారో, మీకు సమాధానం చెప్పాల్సి ఉంటుంది, ఏం చెప్పాలో తెలియక కూడా ఆగే ఛాన్స్ ఉంటుంది అనమాట. మీతో ఈక్వల్ గివ్ అండ్ టేక్ ఇవ్వాలి, మీతో కలిసి ఉండాలి అని ఉన్నా కూడా ఈ పర్సన్ మనసులో ప్రేమ పెట్టుకొని పైకి నార్మల్గా బిహేవ్ చేస్తున్నారు. ఒకవేళ వాళ్ళే దూరం పెడుతున్నారు అంటే వాళ్ళు కొంతమంది మ్యారేజ్ కమిట్మెంట్ ఇవ్వలేక, వాళ్ళు మ్యారేజ్ కమిట్మెంట్ అంటే మీకు ఇవ్వాలనున్నా వాళ్ళ పేరెంట్స్ ఒప్పుకోక కానీ ఇంట్లో వాళ్ళు ఒప్పుకోకపోక, అంటే ఇంట్లో వాళ్ళు ఒప్పుకోకుండా ఉన్నారు. మీ ఇంట్లో వాళ్ళు వాళ్ళ ఇంట్లో వాళ్ళు మ్యారేజ్కి ఒప్పుకోవడం లేదు. అలాగే వాళ్ళ కెరీర్లో ఎదగకపోవడం వల్ల కెరీర్ ప్రాబ్లమో పేరెంట్స్ ప్రాబ్లమో కూడా అయి ఉండొచ్చు. అలాగే మ్యారీడ్ వాళ్ళైనా కొన్ని రెస్పాన్సిబిలిటీస్, మీకంటే వాళ్ళ ఫ్యామిలీకి మీకు మధ్య గొడవలు రావడం, మీ పర్సన్కి ఫ్యామిలీ, మీ పర్సన్ వాళ్ళ పేరెంట్స్కి మీకు, లేదా థర్డ్ పార్టీకి మీకు సంబంధించింది కూడా <clears throat> కొన్ని గొడవలు జరిగే ఛాన్సెస్ ఉన్నాయి. మ్యారీడ్ వాళ్ళైనా అన్మ్యారీడ్ అయినా మ్యారేజ్ కమిట్మెంట్ అయితే కమిట్మెంట్ ఇవ్వలేకపోతున్నారు అనేది అర్థమవుతుంది. మీకు ఇవ్వాలనున్నా ఇక్కడ ఇవ్వలేకపోతున్నారు. రీజన్ వచ్చేసి పేరెంట్స్ కానీ క్యాస్ట్, పెద్దవాళ్ళు ఒప్పుకోకపోవడం, మీ పర్సన్కి కొన్ని ఇబ్బందులు ఉండడం వల్ల, కెరీర్లో ఇలాంటి ప్రాబ్లం ఉండడం వల్ల కూడా అయి ఉండొచ్చు రీజన్. పేరెంట్స్ కూడా కనిపిస్తున్నారు. అలాగే మ్యారీడ్ వల్ల అన్నా కూడా ఎలాంటి రిలేషన్ అయినా కూడా ఇద్దరి మధ్య ట్రస్ట్ ఇష్యూస్ కూడా ఉండుండొచ్చు. కొన్ని డౌట్లు, గొడవలు, వాళ్ళకి డౌట్లు కానీ మీకు డౌట్లు కానీ కనిపిస్తూ ఉన్నాయి. ఇక్కడ ప్రేమ కనిపిస్తుందండి. ఇద్దరి మధ్య కొన్ని కొన్ని మాత్రమే డిఫరెన్సెస్ ఉన్నాయి. అవి సరి చేసుకుంటే అయిపోతుంది. వాటి వల్ల దూరం అయ్యే సిచ్యువేషన్స్ ఏమీ కనిపించట్లేదు. అంటే మరీ మీరు దూరం అయిపోయే అంత సిచ్యువేషన్స్, ఒక్క కమిట్మెంటే కష్టము. బట్ కమిట్మెంట్ వాళ్ళకి మాత్రం కమిట్మెంట్ వస్తేనే మ్యారేజ్ చేసుకోవడానికి కుదురుతుంది కదా. అదర్వైజ్ వైఫ్ అండ్ హస్బెండ్ కానీ థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో రిలేషన్లు కానీ ఈజీగా, అంటే ఎంతో కొంత ఎవరో ఒకరు కాంప్రమైజ్ అయితే కలిసే ఛాన్స్లు ఉన్నాయి. బట్ ఒక కమిట్మెంట్ ఇష్యూస్ వాళ్ళకి ఏంటంటే మరీ కమిట్మెంట్ ఇస్తేనే వర్కౌట్ అవుతుంది, లేకపోతే కష్టం కదా. మామూలుగా అయితే ఈ రిలేషన్లో ఇద్దరికి ఒకరంటే ఒకరికి చాలా ఇష్టంగా ఉంది. మీ పర్సన్కి మీరంటే ప్రేమ ఉంది. ఇక్కడ ఒకరు మ్యారీడ్, ఒకరు అన్మ్యారీడ్ అనమాట. ఒకరు మ్యారీడ్, ఒకరు అన్మ్యారీడ్ అయ్యే రిలేషన్స్ కూడా ఉన్నాయి కొంతమందివి. కొంతమంది ఏజ్లో మీ పర్సన్ మీకంటే చిన్న కూడా అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. అంటే కొంతమంది మాత్రం ఇద్దరు మ్యారీడ్ అయ్యే వాళ్ళు కూడా ఛాన్సెస్ ఎక్కువగా ఉన్నాయి. ఒకే ఫ్యామిలీ అయ్యే వాళ్ళు, అంటే మ్యారీడ్ అయిన వాళ్ళు, వైఫ్ అండ్ హస్బెండ్, పిల్లలు ఉన్న వాళ్ళు కూడా ఉన్నారు. కొంతమందికి థర్డ్ పార్టీ సిచ్యువేషన్. మీ పర్సన్కి ప్రేమ ఉంటుందండి, కానీ చూపించరు. అది చూపించరు అని ఇక్కడ 3 కార్డుల్లో వచ్చింది. వాళ్ళు ఏంటంటే ప్రేమ ఉంటుంది కానీ సమయం సందర్భం బట్టి చూపించే వాళ్ళే కానీ ప్రతిసారి కూడా స్వీట్ స్వీట్గా మాట్లాడి అలా బుజ్జగించే టైపు కాదనమాట. అది అవసరం వచ్చినప్పుడు మాట్లాడతారు అలా. బట్ ఎక్కువ శాతం ఏంటంటే వాళ్ళకి ఎంత ప్రేమ ఉంది, వాళ్ళు ఎంతవరకు మీకోసం నిలబడగలరు, ఇవన్నీ కూడా మీతో అప్పుడప్పుడు మాట్లాడుతూ ఉంటే మీకు ఈ అనుమానాలు, ఈ ప్రాబ్లము ఏమీ ఉండదనమాట. వీళ్ళు కొంచెము మిమ్మల్ని కావాలనుకుంటారు. వీళ్ళు మిమ్మల్ని ఎంతైతే కావాలనుకుంటున్నారో అంతే క్లియర్గా ఈ పర్సన్ మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తే అయిపోతుంది. కానీ ఈ పర్సన్ ఎక్స్ప్లెయిన్ చేయరు. ఈ పర్సన్ ఏంటంటే వాళ్ళకి అన్నీ తెలుసు అన్నట్టుగా ఏదో ప్రేమ ఉంటుంది కానీ వాళ్ళకి చూపించుకోవడం ఇష్టం ఉండదు. వాళ్ళు చూపించుకోకుండా ఉంటారు. అదే వాళ్ళ ప్రాబ్లం. వాళ్ళు సగం ప్రేమను చూపిస్తే సగం ప్రాబ్లమ్స్ తగ్గిపోతాయి. ఎంత ప్రేమ ఉందో అంత డీటెయిల్గా మాట్లాడి అంత మంచిగా మాట్లాడితే ప్రాబ్లమ్ సాల్వ్ అవుతుంది. బట్ ఈ పర్సన్ కొంతవరకు ఏంటంటే ప్రేమను కొంతవరకే చూపించే పర్సన్, అవసరాన్ని బట్టి సమయాన్ని బట్టి మాత్రమే చూపిస్తారు. కానీ వాళ్ళకి మీరంటే ఇక్కడ చాలా ఇష్టం ఉంది. ఇక్కడ ఒకరి మీద ఒకరికి చాలా అటాచ్మెంట్ ఉంది. ఆల్రెడీ పెళ్లి చేసుకోవాలి అనుకోని కూడా కుదరని సిచ్యువేషన్లు ఉన్నాయి. కొంతమందికి మ్యారీడ్ వాళ్ళు కూడా కనిపిస్తున్నారు. ప్రేమలు ఉన్నాయి, కానీ మీ ఇద్దరి మధ్య ఏంటంటే అనుమానాలు, రెస్పాన్సిబిలిటీస్, బాధ్యతలు, మీకు మీ పర్సన్కి మధ్య పేరెంట్స్ కానీ థర్డ్ పార్టీకి సంబంధించి గొడవలు కానీ అనుమానపు గొడవలు కానీ ఏదన్నా ఒకరినొకరు హర్ట్ చేసుకుంటే మళ్ళీ ఇదే ప్రాబ్లం అవుతుందేమోనన్న డౌట్ అనమాట. మీ పర్సన్కి మీ మీద కూడా అదే, మళ్ళీ మిమ్మల్ని ఫేస్ చేయలేను, మళ్ళీ మీ దగ్గరకు వస్తే ఇదే ప్రాబ్లం అవుతుందన్న డౌట్ మీకు ఉండొచ్చు, వాళ్ళకైనా ఉండొచ్చు. మళ్ళీ ఇదే రిపీట్ అవుతుంది అన్న భయం ఉంటుంది. అలాగే ఈ రిలేషన్లో ఏంటి అంటే ఎస్కేప్ అయ్యే ఛాన్సెస్లు, రిలేషన్ని ఫేస్ చేయలేక పారిపోతున్నారనమాట. పర్సన్ సైలెంట్ అవ్వడము, ఎస్కేప్ అవ్వడము లాంటివి జరుగుతున్నాయి. ఎందుకు అంటే వాళ్ళు ఫేస్ చేయలేక, బాధ్యతలు ఫేస్ చేయలేక అలా వెళ్ళిపోతున్నట్టుగా కనిపిస్తుంది. ఫేస్ చేయలేకపోవడమే మెయిన్ రీజన్గా కనిపిస్తుంది ఇక్కడ, ఫేస్ చేయట్లేదు. ఇంకొకటి, మీరు మీ పర్సన్ని చీటర్గా, తప్పు చేసిన వాళ్ళ చూస్తున్నారు. అంటే అదర్ రిలేషన్లో ఉండి తప్పు చేసినట్టుగా సంథింగ్ ఏదైనా మీ పర్సన్ మిమ్మల్ని మోసం చేస్తున్న వాళ్ళలాగా మీరు మిమ్మల్ని వాళ్ళని చూడడమో వాళ్ళు మిమ్మల్ని చూడటమో లాగా జరగవచ్చు. ఎవరో ఒకరిని మాత్రం అపార్థం చేసుకున్నట్టుగా కనిపిస్తుంది. ఏదో దాచిపెడుతున్నారు, ఏదో మోసం చేస్తున్నారు నన్ను అనేలాగా కూడా అయి ఉండొచ్చు. ఒకరి మీద ఒకరికి ఏంటి అంటే బిహేవియర్ మీద తప్పు పట్టడం లాంటివి జరుగుతున్నాయి. వాళ్ళు తప్పు చేశారని మీరు, మీరు ఏదో తప్పు చేశారని వాళ్ళు ఆ ఫేస్ చేసే ధైర్యం కూడా ఉండదు. కొంతమందికి ఫేస్ చేసే ధైర్యం ఉండదు, సైలెంట్గా ఉంటారు. ప్రేమ ఉంటుంది కానీ ప్రేమను ఏంటి అంటే చూపించకుండా ఉంటారనమాట. మీ పర్సన్ సమయాన్ని బట్టి మాత్రమే స్వీట్గా మాట్లాడతారు, అదర్వైజ్ మామూలుగానే ఉంటారనమాట. యాక్షన్ తీసుకోవాలనిపిస్తుంది, బ్యాలెన్స్ చేసుకోవడానికి ట్రై చేస్తున్నారు. కొంతమంది మీ పర్సన్ అదర్ స్టేట్లో కానీ అదర్ కంట్రీలో కానీ ఉన్న వాళ్ళు కూడా అయి ఉండొచ్చు. కొంతమంది రిలేషన్ని మాత్రం సక్సెస్ చేసుకోవాలని అనుకుంటున్నారు. వాళ్ళకి మీతో మాట్లాడినా మీతో ఉన్న వాళ్ళకి చాలా హ్యాపీగా అనిపిస్తుంది అనమాట. సో మీ పర్సన్కి ఏంటి అంటే ఇక్కడ చాలా ప్రేమే ఉందండి ఎక్కువ. మీ పర్సన్కి మీ మీద కానీ మీకు మీ పర్సన్ మీద కానీ, నేను అన్నాను కదా జెన్యున్గా లవ్ ఉందో లేదో కూడా చూస్తాను అని. సో ఇక్కడ జెన్యున్గా లవ్ ఉంది. ఇక్కడ మీ పర్సన్ మిమ్మల్ని కానీ మీరు మీ పర్సన్ని కానీ జెన్యున్గానే ఇష్టపడుతున్నారు. మీ ఇద్దరి మధ్య కాకపోతే మీ పర్సనే కొంచెం ప్రేమను చూపించకుండా స్ట్రైట్ ఫార్వర్డ్గా మాట్లాడే మనిషి అనమాట. ఇప్పుడు వద్దు అంటే ఇప్పుడు వద్దు, ఇప్పుడు కలవద్దు అంటే కలవద్దు, అలా స్ట్రైట్ ఫార్వర్డ్గా అలా ఉంటారనమాట. కొంచెం డిసిప్లిన్గా ఇలా చేస్తే ఏమవుతుంది, అలా చేస్తే ఏమవుతుంది, జాగ్రత్తగా ఉండాలి, ఈ టైప్ అనే మెంటాలిటీ కూడా కనిపిస్తుంది అనమాట.
సో అదే ఎక్కువగా ఉంది. ఆ అనుమానాల వల్ల, ఏదో డౌట్ల వల్ల, ప్రాబ్లమ్స్ ఫేస్ చేయలేకపోవడం వల్ల, ఇలా మీ పర్సన్ బ్యాలెన్స్ చేసుకోలేకపోతున్నారు కొన్ని కొన్ని కారణాల వల్ల, అలా కూడా జరుగుతుందన్నమాట. కానీ ఈ పర్సన్కి మీ రిలేషన్ని ఎప్పుడు కూడా వదులుకోవాలి అని అయితే ఉండదు. ఈ పర్సన్కి ఎప్పుడు కూడా మీ రిలేషన్ కావాలి, మీతో హ్యాపీగా ఉండాలి అని అయితే అనుకుంటున్నారు. ఇక్కడ చాలా ప్రేమ కనిపిస్తుంది. మీరు ఎంతైతే అటాచ్ అయ్యారో రిలేషన్కి, ఈ పర్సన్ కూడా అంతే అటాచ్ అయినట్టుగా కనిపిస్తుంది. ఇక్కడ మీ ఇద్దరికి బంధం అనేది ఎమోషనల్గా బాగా కనెక్ట్ అయ్యారండి ఇద్దరు కూడా. మీ పర్సన్ ఎమోషన్స్ చూపించకపోయారేమో కానీ ఇక్కడ మీతో ఎమోషనల్గా మాత్రం కనెక్ట్ అయ్యారు. మీ పర్సన్ మిమ్మల్ని ప్రేమిస్తున్నారు, ప్రేమ ఉంది. ఖచ్చితంగా ఈ పర్సన్ మనసుకి మీరు బాగా కనెక్ట్ అయ్యారు. వాళ్ళ మనసులో మీ మీద ప్రేమ ఉంది, జెన్యున్గానే ఉంది. మీతో ఉంటే వాళ్ళకి హ్యాపీ అనిపిస్తుంది. ఈ రిలేషన్ని సక్సెస్ చేసుకోవాలి అనుకుంటున్నారు. ఏవైతే డౌట్లు ఉన్నాయో, అనుమానాలు ఉన్నాయో అవన్నీ నిదానంగా పోతాయి. సో అవి పోయిన తర్వాత మళ్ళీ నార్మల్ అయిపోతుంది మీ రిలేషన్. కొంచెం ఓపికగా ఉండండి, కొంచెం పేషెన్స్తో ఉండండి. మీ ఎనర్జీ చెక్ చేద్దాం. యూనివర్స్, మా వ్యూవర్స్ యొక్క కరెంట్ ఫీలింగ్స్ ఏంటి, మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ గురించి, మా వ్యూవర్స్ యొక్క current feelings and next action. ఇక్కడ కొంతమంది పోలీస్ కేసులు, కోర్టు కేసులు ఉన్న వాళ్ళు కూడా కనిపిస్తూ ఉన్నారనమాట. కొంతమంది లీగల్గా సంబంధించి కూడా గొడవలు జరిగి ఉండొచ్చు. <clears throat> గొడవలు అయి పోలీస్ స్టేషన్కి వెళ్ళడము, లీగల్ కేసులు డైవర్స్ కావాలనడము అలాంటివి కూడా జరిగే ఛాన్సెస్లు ఉన్నాయి. ఎవరిని కూడా ఎవరు వదులుకోవాలి అని అయితే అనుకోవట్లేదు. ప్రేమ ఉంది, మీరు అస్సలే వదులుకోవాలనుకోవట్లేదండి. మీరే కాదు, మీ పర్సన్ కూడా వదులుకోవాలనుకోవట్లేదు. ఇక్కడ చాలా సీరియస్గా రిలేషన్ని కావాలనుకుంటున్నారు. ఇక్కడ కొంతమంది మాత్రం ఏజ్లో కొంతమంది యంగ్, కొంతమంది మీడియం, కొంతమంది 30, 40, 50 ఏజ్ వాళ్ళు కూడా ఉన్నారు. ఎవరైనా ఉంటే కామెంట్లో పెట్టండి. 40, 50 ఏజ్ వాళ్ళు కూడా చూస్తున్నారు. అండ్ 30 నుంచి 40, అలాగే ఇంకా కొంచెం యంగ్ ఏజ్ వాళ్ళు కూడా ఉన్నారనమాట. 20 నుంచి 30 లోపు ఉండే వాళ్ళు కూడా ఉన్నారు. కొంతమంది అయితే మ్యారీడ్, అన్మ్యారీడ్ రిలేషన్స్ కూడా ఉన్నాయని చెప్పాను కదా, ఇంకా యంగ్ అనమాట. సో అలా కూడా ఉన్నారు, ఎక్కువ ఏజ్ వాళ్ళు కూడా ఉన్నారు. ఈ రిలేషన్ వదులుకోవాలని లేదు, గివప్ చేయాలని లేదండి. రిలేషన్ని వదులుకోవాలనుకోవట్లేదు అసలు రిలేషన్ని. మీరు ఎప్పటికైనా కలుస్తాం. మీ ఇద్దరి మధ్య మూడో వ్యక్తులు, మూడో విషయాల వల్ల కూడా గొడవలు జరిగి ఉన్నాయి. కొంతమంది వాళ్ళే గొడవలు పెట్టారు మీకు మీ పర్సన్కి మధ్య. కొంతమంది ఏంటి అంటే కొంతమంది వాళ్ళే గొడవలు పెడితే, కొంతమంది ఏంటంటే మీరు వేరే వాళ్ళ గురించి గొడవలు పడే ఛాన్సెస్ ఉన్నాయి. ఇక్కడ మనీ పరంగా హెల్ప్ చేసినట్టుగా కనిపిస్తుంది. మీరు ఈ రిలేషన్లో మీరు మనీ హెల్ప్ చేశారు, మీ పర్సన్కి మీరు ఇవ్వడము, మీ పర్సన్ మీకు ఇవ్వడము లాంటివి కూడా జరిగి ఉండొచ్చు. మీ పర్సన్ ఫైనాన్షియల్గా మీకు యూజ్ అవ్వడమో లేదా మీరు యూజ్ అవ్వడమో జరిగి ఉండొచ్చు. ఓవరాల్గా రిలేషన్లో కొంతమందికి లవ్ మ్యారేజ్ వాళ్ళు కనిపిస్తున్నారు, పెళ్లి చేసుకోవాలనుకుంటున్న వాళ్ళు కనిపిస్తున్నారు.
ఈ రిలేషన్లో కొంతమంది నాకు ఎలా కనిపిస్తున్నారంటే మనీ ఎక్కువ ఇచ్చి పెళ్ళి చేసుకొని అలా కూడా కనిపిస్తున్నారండి. ఎవరో కానీ అలా కూడా కనిపిస్తున్నారు. మరి ఎవరి ఎనర్జీయో కొంతమంది అలా అనమాట. అంటే డబ్బులు అన్నీ పెట్టి కూడా అన్నీ ఇచ్చి కూడా బాధపడే వాళ్ళు కూడా ఉన్నారనమాట. మీరే పెళ్లి బంధ అంటే ఎవరైతే మ్యారేజ్ చేసుకున్న వాళ్ళు ఉన్నారో మ్యారీడ్ కపుల్స్లో మీ వల్ల మనీ లాభం ఎక్కువగా ఉంటుంది మీ పర్సన్కి. మీ వల్ల ఎక్కువ ఉండే ఛాన్సెస్ ఉంటాయి కొంతమందికి. కొంతమందికి వాళ్ళు, కొంతమందికి మీ వల్ల మనీ ఛాన్సెస్లు బాగా ఉన్నాయి. ఒకటి మీ నుంచే లాభం ఎక్కువగా, మీరే ఆస్తిమంతులు అవడం వల్ల వాళ్ళ కలిసి రావడం, వాళ్ళు యూజ్ చేసుకోవడం. కొంతమంది ఏంటంటే మీరు ఇండిపెండెంట్ జాబ్ ఉండడం వల్ల మీ డబ్బులు వాళ్ళకి యూజ్ అవ్వడం లాంటివి కూడా జరగచ్చు. లవ్ మ్యారేజ్ అంటే మ్యారేజ్ కమిట్మెంట్ కోసం చూస్తున్న వాళ్ళు ఓకే కనిపిస్తూ ఉన్నారు. ఇంకొంతమంది ఏంటి అంటే ఈ పర్సన్కి మీరు ఎప్పుడు మనీ హెల్ప్ చేస్తూ ఉంటారనమాట. మనీ హెల్ప్ చేసే వాళ్ళు కొంతమంది కనిపిస్తూ ఉన్నారు. కొంతమంది ఈ పర్సన్ చేయడమో లేదా మీరు చేయడమో ఛాన్సెస్లు ఉన్నాయి. ఈ పర్సన్ ఒక్కోసారి సైలెంట్ అవుతారు, ఒక్కోసారి మాట్లాడతారు, కోల్డ్ బిహేవ్ చేస్తారు. మీ పర్సన్లో మీ పర్సన్ మేల్ అయితే కొంతమందికి డ్రింకింగ్, అదర్ ఉమెన్స్ ఎడిక్షన్స్ కూడా ఉండే ఛాన్సెస్లు ఉన్నాయి. మ్యాన్ హ్యాండింగ్ చేసుకోవడం, కొట్టడం లాంటివి కూడా ఉండొచ్చు. ఈగో యాటిట్యూడ్ ఎక్కువ ఉంటుంది. ఒక్కొక్కసారి సైలెంట్ అవుతారు. ఆడవాళ్ళైనా మగవాళ్ళైనా ఎవరైనా కానీ మీ పర్సన్స్ సైలెంట్ అవ్వడము, ఒక్కోసారి ఉన్నట్టుండి సైలెంట్గా ఉంటారు, ఒక్కోసారి మాట్లాడతారు, ఒక్కోసారి సైలెంట్ అయిపోతారు. అలా మిమ్మల్ని ఇబ్బంది పెట్టే వాళ్ళు కూడా ఉన్నారనమాట. అంటే ఎందుకు సైలెంట్ అవుతారో కూడా తెలియదు, అలా సైలెంట్ అయిపోతారు ఒక్కోసారి. అలా కూడా కనిపిస్తుంది. మూడో వ్యక్తుల వల్ల గొడవలు కనిపిస్తున్నాయి. మీరు కూడా ఈ రిలేషన్ని మాత్రం మీరు స్ట్రాంగ్గా కావాలి అని అయితే అనుకుంటున్నారు. చాలా చాలా స్ట్రాంగ్గా కావాలనుకుంటున్నారండి. ఇబ్బంది పడుతున్నారు కానీ వదులుకోవాలని అయితే ఎక్కడ ఎనర్జీ లేదు. నాకు ఈ రిలేషన్ వద్దు, నేను ఈ రిలేషన్ నుంచి వెళ్ళిపోవాలని అయితే నాకైతే ఈ రిలేషన్ వదులుకోవాలని మ్యాక్సిమం కనిపించట్లేదు. ఒకవేళ ఉన్నా కానీ ఇబ్బంది పడుతున్నారు కానీ చివరి వరకు రిలేషన్ బాగుండాలని కోరుకునే వాళ్ళే ఎక్కువ మంది ఉన్నారు. సో మీకు టైప్ చేయడం వస్తే కనుక నో గివప్ అనేది పెట్టండి, ఓకేనా? ఎందుకంటే గివప్ కనిపించట్లేదు ఇక్కడ. టెంపరెన్స్ కార్డు ఉంది, గివప్ లేదు ఇక్కడ. Nine of wands, no give up. Okay, double confirmation. Universe మా వ్యూవర్స్కి, మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్తో రీయూనియన్ అండ్ ఫ్యూచర్ చూద్దాం. కాంటాక్ట్ వస్తుందా? కాంటాక్ట్ ఉందా? కాంటాక్ట్ ఉంటుంది. సో రీయూనియన్ పాసిబుల్ ఉంటుందండి. రిలేషన్ మళ్ళీ రీయూనియన్ ఉంది. రీయూనియన్ న్యూ బిగినింగ్ కనిపిస్తూ ఉంది. కొంచెము ఎలా అంటే ఇది ఓవర్ థింక్ చేస్తూ ఉన్నారు. ఓవర్ థింక్ అవసరం లేదు.
ఇప్పుడు ఎవరైతే ఓవర్ థింక్ చేస్తున్నారో, నైట్ ఓవర్ థింక్ చేయడము, ఆ పర్సన్ మీరు వద్దనుకొని మీరే బాధపడుతున్నారు, కొంతమంది వాళ్ళు వద్దనడం వల్ల మీరు బాధపడుతున్నారు. ఫైనల్లీ మీ మేనిఫెస్టేషన్ వర్కౌట్ అవుతుంది. వేరే దేశాల్లో ఉండే వాళ్ళు, వేరే కంట్రీలో ఉన్నవారు మీ పర్సన్ని మీరు కలవడమో వాళ్ళు కలవడమో జరిగే ఛాన్సెస్లు ఉన్నాయి. సో ఎవరైనా దూర దేశాల్లో లాంగ్ డిస్టెన్స్లో ఉన్న వాళ్ళు కలిసే ఛాన్సెస్లు కనిపిస్తున్నాయి. లాంగ్ డిస్టెన్స్ రిలేషన్లో ఉన్న వాళ్ళకి డైరెక్ట్గా వాళ్ళే కలుస్తారు వచ్చి, మీరు వెళ్ళి కలవడమో వాళ్ళు వచ్చి కలవడమో జరుగుతుంది. అట్లీస్ట్ కాల్ అయినా వస్తుంది, వాళ్ళ నుంచి కాల్ ఆర్ మెసేజ్ అయినా వస్తుంది. లాంగ్ డిస్టెన్స్ అనే కాదు, ఎనీ రిలేషన్ అయినా పర్వాలేదు, ఏ రిలేషన్ అయినా సరే మీ పర్సన్ నుంచి మీకు చాలామందికి రీయూనియన్ అవుతుంది. అలాగే కాల్ వచ్చే ఛాన్సెస్లు కనిపిస్తున్నాయి. డైరెక్ట్గా కాల్ మాట్లాడుకునే ఛాన్సెస్లు, డైరెక్ట్గా మాట్లాడుకోవడమా లేదా కాల్లో మాట్లాడుకోవడమా జరుగుతుంది. సో క్లారిటీగా మాట్లాడుకుంటారనమాట. ఏదన్నా మీకు ఈ తొందరలోనే జరిగే ఛాన్స్, డిసెంబర్ ఎండింగ్ లోపు మీకు మీ పర్సన్ మాట్లాడుకోబోతున్నారు, కాంటాక్ట్ రాబోతుంది. కొంతమందికి జనవరి ఫిబ్రవరి, కొంతమందికి మాత్రం డిసెంబర్ ఎండింగ్ లోపు ఛాన్సెస్ ఉన్నాయి. ఓకేనా? సో క్లెయిమ్ చేసుకోండి, కాంటాక్ట్ వెరీ సూన్. అన్బ్లాక్లు కాల్ జరుగుతుంది. ఎక్కువగా వాళ్ళ నుంచి వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి. కొంతమందికి మీరు చేసిన మాట్లాడుకునే ఛాన్సెస్ ఉన్నాయి. Conversation, contact very important, contact వస్తుంది. సో క్లెయిమ్ చేసుకోండి. కామెంట్లో 444 అని పెట్టండి. ఏంజల్స్ నెంబర్స్ ఏవి కనిపించినా కూడా గుడ్ సైనే. కొంతమందికి స్లో అవ్వచ్చు, కొంతమందికి లేట్ అవ్వచ్చు, కొంతమంది తొందరగా అవ్వచ్చు. బట్ కొంతమందికి డిసెంబర్ ఎండింగ్ లోపు, కొంతమందికి జనవరి ఫిబ్రవరి. ఓకేనా? సో ఈ డిసెంబర్ ఎండింగ్ లోపు జరగాలని కోరుకుంటున్నాను. సో ఇప్పుడైతే 444 అని పెట్టి క్లెయిమ్ చేసుకోండి. మీకు ఏం కనిపించినా కూడా ఏంజల్స్ నెంబర్ స్ట్రాంగ్గా ఉండండి, సెల్ఫ్ లవ్లో ఉండండి. సెల్ఫ్ లవ్ అంటే ఎప్పుడు వారి గురించి ఏడుస్తూ బాధపడుతూ అస్సలు ఉండొద్దు. సెల్ఫ్ లవ్ చేసుకొని హ్యాపీగా తినండి, టైంకి మనీ మీద ఫోకస్ చేసుకోండి, సంపాదించుకోండి, హ్యాపీగా తినండి. మీ డ్రెస్సింగు, మీరు హ్యాపీగా ఉండటం, మీ బాడీ, మీ గురించి మీరు ఆలోచించుకోండి, చక్కగా రెడీ అవ్వండి, తినండి, హ్యాపీగా ఉండండి. మీ పర్సన్ వచ్చే టైంలోనే వస్తారు. మీరు ఏడ్చి ఎదురు చూడటం వల్ల వాళ్ళు తొందరగా రారు. మీరు తినేసి పడుకొని హ్యాపీగా ఉండడం వల్ల మళ్ళీ మీరు మర్చిపోయినట్టే వాళ్ళు మర్చిపోరు. కొంతమందికి ఏంటంటే ఈ భయం కూడా ఉంటుంది, నేను హ్యాపీగా ఉంటే ఇక వాళ్ళు నాలాగే మర్చిపోతారేమోనని. అలా ఏం కాదు, మీరు ఎంత సెల్ఫ్ లవ్లో ఉంటే అవతల వాళ్ళు అంత కనెక్ట్ అయిపోతారనమాట. మీరు ఏడవడమే మైనస్, మీరు బాధపడడమే మైనస్. మీరు అసలు బాధపడుతూ ఏడుస్తూ నువ్వు రావాలి రావాలంటే ఎనర్జీ మొత్తం వెనక్కి వెళ్ళిపోతుంది. అలా అస్సలు చేయొద్దు. హ్యాపీగా తినండి, ఉండండి. రాకపోతే ఖచ్చితంగా వస్తారు, రారు అనేది కాదు. ఎందుకంటే మీరు సెల్ఫ్ లవ్ చేసుకుంటేనే అవతల వాళ్ళని అట్రాక్ట్ చేయగలుగుతారు. ఓకేనా? సో అవతల వాళ్ళని అట్రాక్ట్ చేయాలి, నా పర్సన్ నాకు అట్రాక్ట్ అవ్వాలి, నా పర్సన్ నా దగ్గరికి రావాలి అంటే ఏమీ లేదు, మీరు హ్యాపీగా ఉండండి చాలు, మీరు నార్మల్ అవ్వండి చాలు, ప్రాక్టికల్గా ఉండండి చాలు, వస్తే వాళ్ళే వస్తారు అనే పాయింట్తో ఉండండి. మీ లైఫ్ మీద మీరు ఫోకస్ చేసుకోండి చాలు, మీకు వాళ్ళు రావాల్సిన టైంలో వాళ్ళు వస్తారు.
ఓకేనా? సో ఏడుస్తూ ఉండడం వల్ల లేట్ అవ్వడం తప్ప త్వరగా ఏదేం ఉండదు. సో క్లెయిమ్ చేసుకోండి. యూనివర్స్ కూడా అదే కోరుకుంటున్నారు, సెల్ఫ్ లవ్ ఉండాలని. మీ ఫ్రెండ్స్ ఎవరైనా ఉన్న వారికి షేర్ చేయండి. మన వీడియోస్ హెల్పింగ్గా ఉంటే, యూస్ఫుల్గా ఉంటాయి. ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకుంటే thank you so much. ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలంటే వీడియోలో టైటిల్లో నెంబర్ కనిపిస్తుంది కదా, సో కాల్ కానీ మెసేజ్ కానీ చేయండి. ఓకేనా? Thank you so much.